అందరికీ నమస్కారం అండి. నేను మీ కాగడా వినయ్ మాట్లాడుతున్నాను. రాష్ట్రంలో కానీ, పక్క రాష్ట్రంలో కానీ, మన ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, అలాగే దేశంలో కొన్ని కాలేజీల్లో ఉన్న ప్రిన్సిపాల్స్ వాళ్ళు ప్రిన్సిపాల్లుగా కాకుండా నరహంతకులుగా మారుతూ ఉన్నారు. అంటే అక్కడ చదువుతున్న విద్యార్థుల తాలూకా ప్రాణాలతో వాళ్ళు చెలగాటం ఆడుతూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే మనకి గతంలో అనేక సంఘటనలు, నారాయణ కానీ, చైతన్య కానీ, ఇలాంటి కాలేజీల్లో అనేక సంఘటనలు స్టూడెంట్స్ ఈ తాలూకా ఫ్యాకల్టీ కానీ, ప్రిన్సిపాల్ కానీ, వైస్ ప్రిన్సిపాల్ కానీ, ఆ లెక్చరర్స్, ప్రొఫెసర్స్ తాలూకా వేదనల్ని, ఆ వేధింపులు భరించలేక వేదనతో వాళ్ళు సూసైడ్లు చేసుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి. కాకపోతే ఇప్పటి వరకు కూడా ఏ సంఘటనలో కూడా, ఏ కాలేజీల్లోని కూడా ఆ దానికి ఆ విద్యార్థుల తాలూకా ప్రాణాలు పోవడానికి కారకులైన ప్రిన్సిపాల్కి కానీ, యాజమాన్యానికి కానీ, ఫ్యాకల్టీకి కానీ ఇప్పటివరకు శిక్షలు పడకపోవడం అన్నది చాలా శోచనీయం. మీకు అందు ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, సుమారు ఒక సంవత్సరం క్రితం విశాఖపట్నంలో ఎండాడ ప్రాంతంలో ఒక పాలిటెక్నిక్ కాలేజీలో ఒక అమ్మాయి నాలుగో అంతస్తు మేడ మీద నుండి, మేడ మీద నాలుగో అంతస్తు నుండి సూసైడ్ అది ఏమంటారు గెంతి సూసైడ్ చేసుకుంది. దాన్ని అప్పట్లో కాలేజీ యాజమాన్యం ఏదో కొంచెం అటు ఇటు ఏదో చేసి కేసు లేకుండా ప్రయత్నం చేశారు. టోటల్గా అమ్మాయిదే తప్పు అన్న విధంగా దాన్ని మార్చేటప్పటికి అనేక ప్రజా సంఘాలు కానీ, జర్నలిస్టులు కానీ, నేను కానీ దీని మీద కొంత ఫైట్ చేయడంతో వెంటనే ఇన్సిడెంట్ జరిగిన రెండు మూడు రోజుల్లో దానికి బాధ్యులైన వారిని మధురవాడ పోలీసులు వెంటనే అరెస్ట్ చేసింది. అంటే ఇందులో నేను చెప్పొచ్చేది ఏంటంటే, మన ఛానల్ నుండి ఎవరి మీదైతే అనుమానం ఉంది అని పేర్లు అయితే మనం ముందుగా చెప్పామో వాళ్ళనే రెండు రోజులు మూడు రోజుల్లో మధురవాడ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించి కేసు పెట్టి చేయడం జరిగింది. కాకపోతే ఆ కేసు పెండింగ్లో ఉంది, రన్నింగ్లో ఉంది. ఇది ఇలా ఉండగా విశాఖపట్నం సంగివలస ప్రాంతంలో భీమిలి నియోజకవర్గంలో ఎన్ఆర్ఐ కాలేజీ ఉంది, ఈ అనిల్ నీరుకొండ మెడికల్ కాలేజు. ఈ కాలేజీలో సుమారు నాలుగు నెలల క్రితం ప్రణీత్ అనే ఒక అబ్బాయి ఎంబీబీఎస్ నాలుగో సంవత్సరం చదువుతూ ఉన్నాడు. ఈ అబ్బాయి కాలేజు ఎగ్జామ్స్ జరుగుతున్న సమయంలో నాలుగో అంతస్తు నుండి దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఈ అబ్బాయి నా చావుకి కారకుడు వైస్ ప్రిన్సిపల్ అని ఒక ఉత్తరాన్ని రాసి స్పెసిఫిక్గా సొంతంగా చేతిరాతతో స్వదస్తూరితో నా చావుకి కారకుడు వైస్ ప్రిన్సిపల్ అని రాసి నాలుగో అంతస్తు నుండి దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ విషయంలో వెంటనే పోలీసు వారు, భీమునిపట్నం పోలీసు వారు స్పందించడం జరిగింది. వచ్చారు, ఎంక్వైరీ చేశారు. కుర్రాడి తాలూకా మృతి నిర్ధారించడంతో పాటు విజయవాడలో ఉన్న అబ్బాయి తాలూకా ప్రణీత్ తాలూకా తల్లిదండ్రులకి ఈ విషయాన్ని తెలియజేయడంతో వాళ్ళు హుటాహుటిన ఇక్కడ పరిగెత్తుకొచ్చారు. కాకపోతే ఈ తల్లిదండ్రుల తాలూకా అనుమానం ఏంటంటే, ఈ ప్రణీత్, చనిపోయిన ప్రణీత్ వాళ్ళకి కొన్ని అనుమానాలు ఉన్నాయి. చనిపోవాలి, సూసైడ్ చేసుకోవాలన్న వ్యక్తి తిన్నగా వచ్చి మే మెట్టిని పైనుండి గెంతేస్తాడు, కానీ క్లోజ్డ్ డోర్ వైపు ఒకసారి ఎందుకు వెళ్తాడు, ఇలాగ ఎందుకు వస్తాడు? తర్వాత ఈ అబ్బాయి వచ్చేటప్పుడు కారిడార్లో స్పీడ్గా వస్తుంటే వెనకాతల నుండి వాచ్మెన్ ఎందుకు వచ్చాడు, ఈ పెనుగులాట ఎందుకు జరిగింది, సో మా అబ్బాయిది ఆత్మహత్య కాదు, ఇది హత్య అంటూ తల్లిదండ్రులు మన రాష్ట్ర డీజీపీకి ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. సో దాని మీద గౌరవ డీజీపీ గారు సివి సిఐడికి దీని ఎంక్వైరీకి పంపించడం జరిగింది. సో దీని మీద కొంతమంది ప్రజా సంఘాలు కానీ చాలామంది ఢిల్లీలో ఉన్న నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి కూడా ఫిర్యాదులు చేయటం, పోలీస్ కమిషనర్కి ఫిర్యాదు చేయడం, కలెక్టర్ ఫిర్యాదు చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇలా జరుగుతూ ఉండగా సిఐడి ఎంక్వైరీ జరుగుతుంది అంటూ న్యాయపరంగా తొంభై రోజుల్లో ఛార్జ్షీట్ వేయవలసిన ఛార్జ్షీట్ని ఇప్పటి వరకు సుమారు నాలుగో నెల అంటే వంద రోజులు నూట ఇరవై రోజులు దాటినా కూడా ఛార్జ్షీట్ వేయకపోవడం అనేది కొంచెం అనుమానాలకు తావిస్తూ ఉంది. పైగా ఈ ఎఫ్ఐఆర్లో B N S section one nought eight ప్రకారం భీమునిపట్నం పోలీసు వారు కేసు పెట్టడం జరిగింది. అంటే ఆత్మహత్యకు ప్రేరేపించడం ఈ ఈ సెక్షన్ తాలూకా ఉద్దే ఉద్దేశం. ఇందులో మెన్షన్ చేసిన ప్రిన్సిపాల్ సుధాకర్ని కానీ, వైస్ ప్రిన్సిపాల్ని కానీ, ఇతరులని కానీ ఎప్పటి వరకు పోలీసు వారు అరెస్ట్ చేయకపోవడం కూడా అనుమానాలు తావు చేస్తుంది. పోనీ ఇవి ఇందులో ఈ ఎఫ్ఐఆర్లో పేర్కొన్న ఈ ముద్దాయిలు వైస్ ప్రిన్సిపాల్ కానీ, ప్రిన్సిపాల్ కానీ, ఇతరులు కానీ ఎవరైనా యాంటిసిపేటరీ బెయిల్ తీసుకున్నారా అంటే యాంటిసిపేటరీ బెయిల్ లేదు. అంటే ఒక వ్యక్తి, ఒక చిన్న పిల్లవాడు, ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇంకొక సంవత్సరం దాటితే డాక్టర్ అయిపోయడానికి, అంటే ఫైనల్ ఇయర్లో ఫోర్త్ ఇయర్లో ఉన్నాడు, నెక్స్ట్ హౌస్ సర్జన్ చేయవలసిన వ్యక్తి, ఆ పిల్లవాడు సూసైడ్ చేసుకుంటే పోలీసు వారు కానీ కాలేజీ యాజమాన్యం వారు కానీ చాలా దీన్ని పట్టించుకోకుండా ఉండడం అన్నది చాలా దుర్మార్గమైన విషయం.
పైగా ఇప్పుడు మనకి రీసెంట్గా నాకు ఈరోజు ఈ రోజుకి నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఈ అబ్బాయి ప్రణీత్ చనిపోయినప్పుడు, ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఈ అబ్బాయికి అనుకూలంగా మాట్లాడిన కొంతమంది విద్యార్థులు, అనుకూలంగా అంటే మీడియా వాళ్ళు వచ్చినప్పుడు కానీ, పోలీసు వారు వచ్చినప్పుడు కానీ, అక్కడ ఎవరైనా పెద్దలు వచ్చినప్పుడు కొంచెం ఇన్సిడెంట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కొంతమంది పిల్లల్ని ప్రస్తుతం ఉన్న ప్రిన్సిపల్, అంటే అప్పటికి ఈ ప్రిన్సిపలే సుధాకర్ అన్న వ్యక్తి హెరాస్మెంట్ చేస్తున్నాడు. మీ మార్కులు మా దగ్గరే ఉంటాయి, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, మీకు కూడా అలాంటి శాస్తి జరిగితే బాగుంటుంది అంటూ సుధాకర్ అన్న ప్రిన్సిపల్, ఇప్పుడు principal N R I college medical college principal Sudhakar వీళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరించడం జరుగుతుందంట. ఈ విషయం పేరు చెప్పుకోలేని కొంతమంది తల్లిదండ్రులు ఫోన్ చేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు బయటికి వస్తే వాళ్ళ పిల్లలకి సంబంధించిన మార్కులు వీళ్ళ చేతిలో ఉంటాయి కాబట్టి ప్రాక్టికల్ మార్క్స్, దానికి భయపడి పిల్లలు కూడా బయటికి రావడానికి భయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా పోలీసు వారు, భీమునిపట్నం పోలీసు వారు కానీ, ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్న సిఐడి వారు కానీ ఈ కేసుని కొంచెం ప్రెస్టీజియస్గా తీసుకొని, ఎందుకంటే అనేక కాలేజీల్లో పిల్లలు చనిపోవడంతో, ఆత్మహత్యలు చేసుకోవడంతో, ఫ్యాకల్టీ తాలూకా హెరాస్మెంట్ తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటున్న పిల్లల విషయంలో ఒక్కరికైనా శిక్ష పడితే భవిష్యత్తులో ఎలాంటి కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ ఈ ప్రిన్సిపాల్స్ కానీ ఫ్యాకల్టీ కానీ ప్రొఫెసర్స్ కానీ వీళ్ళ తాలూకా హెరాస్మెంట్ పిల్లల మీద ఉండదు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పిల్లల్ని తల్లిదండ్రులు మా పిల్లలు బాగా చదువుకోవాలి, ఒక స్థాయికి రావాలని ఒక ప్రేమతో చదివించుకుంటూ ఉంటారు. ఒక ప్రాణం పోతే ఆ తల్లిదండ్రుల తాలూకా వేదన మామూలుగా ఉండదు. సో ఈ విషయంలో ఇప్పటికే ఢిల్లీలోని హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు కొంతమంది అధికారులకి మౌఖికమైన ఆధార ఏమంటారు ఆదేశాలు ఇచ్చినట్టు తెలిసింది. ఎందుకంటే ఇమీడియట్గా ఛార్జ్షీట్ పెట్టి, ఈ ఆగస్టు నెల లోపు ఛార్జ్షీట్ పెట్టి బాధ్యులైన వారి మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ విషయంలో మరి పోలీసు వారు కానీ సిఐడి వారు కానీ ఏం చేస్తారని మనం ఎదురు చూడాలి. ఏది ఏమైనా ఈ ప్రణీత్ ఆత్మహత్యతో భవిష్యత్తులో కాలేజీల్లోని విద్యార్థిని విద్యార్థుల ఆత్మహత్యలు ఆగిపోయే పరంగా గవర్నమెంట్ ప్రభుత్వం వారు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఈ ఎన్ఆర్ఐ కాలేజు ప్రిన్సిపాల్ కానీ వైస్ ప్రిన్సిపాల్ కానీ ఈ ప్రణీత్ తాలూకా ఆత్మహత్యకు కారకులైన వారికి తగిన శిక్షలు పడాలని కోరుకుంటూ మరిన్ని వివరాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ కార్యం వినయ్ ప్రకాష్, కాగడ.